నేను ఈ యొక్క మా నమ్మనారాయణ వారసుడు ఆదినారాయణ గారికి మద్దతుగా నిలబడడం జరిగింది. అంతకుమించి మా మిత్రుడు జైభీం రామారావు చేస్తున్న పోరాటంలో ఎంత వర్త్ ఉంది, ఎంత యొక్క నిజాయితీ ఉంది, సొంత డబ్బులు ఖర్చు పెట్టుకొని వాడు అతి నిరుపేద దళితులు, ఇవన్నీ మొత్తం టోటల్ లెటర్సే. ఈ యొక్క రెండు వందల డెబ్బై ఐదు సర్వే నెంబర్ బార్ ఎయిట్లో మాత్రమే దొంగ పట్టాలు సృష్టించడానికి మీకు ఇచ్చిన హక్కు ఎవరని చెప్పి నేను అడుగుతున్నా. దొంగ పట్టాలు సృష్టించడానికి మీకు ఇచ్చిన హక్కు ఎవరు ఇచ్చినారు? ఎక్కడ చూసినా ఆ అగ్రవర్ణాలకైనా బీసీలకైనా ఇంకా ఏ ఒక్క కులానికైనా మాలో మాదిగా అనేవాడు బలము బలహీనుడు వాడుకుంటారు పావుగా. మా యొక్క జాతి వాడు అలాంటి వాడు ఆనాడు చేసిన దుర్మార్గపు ఆలోచనకి బలి కాకూడదని చెప్పేసి నా ఉద్దేశం అది. ఈ యొక్క జెడ్పీటీసీ భర్త లక్ష్మీనారాయణ అనేవాడు వాడు మానవతా రూపంలో ఉన్న మనిషో లేకపోతే ఏం చెప్పాలో నాకంటూ అర్థం కాదు. కానీ అక్కడ వచ్చేసి ఒక బీసీ సామాజిక వర్గానికి లొంగిపోయినాడు, పెత్తందారులకు లొంగిపోయినాడు, బుర్జువాలకు లొంగిపోయినాడు, రెడ్డిస్కి లొంగిపోయినాడు అనమాట వాడు. సరే లొంగిపోయినాడు, నువ్వు ఏమన్నా చేసుకో. ఇక్కడ రామాంజనేయులు జైభీం రామాంజనేయులు అన్న మనమంతా దళితులము, దళితులు దళితులు కొట్లాడుకోవడము, అక్కడ మహానుభావుడు రాజ్యాంగం రాసిన అంబేద్కర్ ఆత్మ ఘోషిస్తుందని చెప్పేసి మేము ఎన్నోసార్లు కలవడం జరిగింది. అయినా లెక్క చేయకుండా కేర్లెస్ గా పోయినాడు. కానీ ఇది వానికి భయపడి కాదు, వానికి సపోర్ట్ చేస్తున్న మనుషులకు కాదు. అంతకుమించి చేసిన గొప్ప పొరపాటు ఏం తెలుసా? ఆ యొక్క మహానీయుడు అంబేద్కర్ గారి ఫోటో మేము రాత్రి పెడితే పొద్దున పీకేస్తారు. ఆడు కానీ అబ్బా అబ్బకు పుట్టిన నా కొడుకు ఎవడైనా సరే, ఆయనకి సపోర్ట్ చేస్తున్న వాడు ఎవడైనా సరే తెలిసే ఇదే అంబేద్కర్ ఫోటోకి ఊరి తీయకపోతే మేము దళితులమే కాదని చెప్పేసి అని హెచ్చరిస్తున్నాను. మేము దళితులమే కాదని హెచ్చరిస్తున్నాము. అంతకు మించి ఇక్కడ విఆర్ఓ గారు, ఆర్ఐ గారు గతంలో ఇక్కడి నుంచి రీసెంట్ గా పోయేటప్పుడు ఈ భూమి ఇతందే, వాళ్ళు చేసిన దొంగ పట్టాలు తప్పు, ఇది జినైన్ పర్సన్, నమ్మనారాయణ వారసుడు వీడే, ఆ నమ్మనారాయణ వారసుడు కలిగిన భూమి అయితేనేమి, ఇల్లు అయితేనేమి, బర్రె అయితేనేమి, గొర్రె అయితేనేమి, వారికి పొయ్యి గొట్టం అయితేనేమి వీడే అనుభవిస్తున్నాడు అనమాట. వాడు చనిపోతే దినాలు దినాలు కర్మ చేసి చేసిన వ్యక్తి ఆదినారాయణ, ఆడు కాదు. అగ్రవర్ణాలు ఏం చేయలేదు. పాతకల్లూరుకి వచ్చి నమ్మ మాదికి నమ్మనారాయణ వారసులు అవుతారు కదా వాళ్ళు చేసేది. వీడు నిజమైన వారసుడు కాబట్టి వీడు చేశాడు అయ్యా, వీనికి మద్దతుగా నిలబడండి. లేకపోతే ఈ ఎనిమిది మొత్తం ఎనిమిది లెటర్లు కలిసి ఎంతో మంది దళితులు మేము మించుకొస్తాం భూమి లేని వాళ్ళు. నిరుపేద దళితులకు పట్టాలు ఇస్తారు, దొంగ పట్టాలు కాక ఒక్క నిరుపేద దళితులు లేడు మీరు సృష్టించిన పదమూడు మంది పట్టాలలో. Total false of the evidence, total false of the evidence. గతంలో వచ్చిన ఎంఆర్ గారు మీకు జినానంద ప్రసాద్ గారు, మీకు జినానంద ప్రసాద్ గారు అన్నారు కానీ మరి ఎవరు ప్రలాభాలకు లొంగిపోయినారో కానీ అది మటుకు అట్లే తడిపెట్టారు. ఇప్పుడున్న మా యొక్క ఎంఆర్ఓ మేడం గారు కూడా స్పందించినాము, లేదు అదంతా నిజాయితీగా ఉంది, మంచిగా ఉంది, హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ నిజాయితీ ఉందని చెప్పి చెప్పింది. కొద్దిగా మేము ఆ విధంగా సంతోషపడినాం కానీ ఈ భూమి దక్కితేనే మేము బలవంతులం అవుతామని చెప్పేసి మా యొక్క గుడ్డల్లో చాలా బాధ అవుతుంది. ఎన్నిసార్లు అని చెప్పేసి వేల కిలోమీటర్లు వంద కిలోమీటర్ కార్లు వేసుకొని మా దళిత సంఘాల నాయకులు మా కోసం ఎంత త్యాగానికైనా తెగించి రావడము మాకు దండకరము, శుభ పరిణామం అది. సరే, వీళ్ళ వచ్చినారని చెప్పేసి అని వీళ్ళ స్ఫూర్తి మా గుండెల నిండా నింపుకొని పోరాడుతున్నాం. కానీ అగ్రవర్ణాలకు భయపడి జీవించము, ఇది జరగని పని. ఈ రెండు వందల డెబ్బై ఐదు బార్ ఎయిట్ సర్వే నంబర్లో ఉన్న నలభై ఎనిమిది సెంటు నమ్మనారాయణ వారసుడు అనేవాడు ఒరిజినల్ వారసుడు ఆదినారాయణ వారికి దక్కుతుంది. ఆ యొక్క మహానుభావుడు పోటీ తీసేసిన వాడిని మటుకు ఈ జన్మ కట్టు వీళ్ళందరూ వదిలిన నేను మటుకు వదలను. ఈ యొక్క గొప్ప కార్యక్రమంలో నన్ను మాట్లాడొచ్చిన అన్నగారికి మరొకసారి కృతజ్ఞత తెలుపుకుంటూ ధన్యవాదాలు. జై భీమ్, జై భీమ్.